హరి ఓం. వీక్షకులారా, మీతో మరొక ఇంట్రెస్టింగ్ స్పైయింగ్ ఇష్యూ పంచుకోవాలనుకుంటున్నానండి. ఇంతకు ముందే ఒక వీడియో నేను ఈరోజు ఉదయమే అప్లోడ్ చేశాను. సీనియర్ ఎన్టీఆర్ లక్ష్మీ పార్వతుల పెళ్ళి. డ్రామోజీ సీనియర్ ఎన్టీఆర్ని ట్రాప్ చేస్తే డ్రామోజీ ఎన్టీఆర్ని లక్ష్మీ పార్వతిని ట్రాప్ చేసేటట్టుగా పీవీజీ రామ్ డ్రామోజీని ట్రాప్ చేశాడు అని. దాని మీదట ఎవరో ఒకతను బుర్ర మెదడు లేక అర్థమయ్యి కానీ ఒక కామెంట్ పెట్టాడు. కానీ ఆ కామెంట్ చదివి నాకైన ఫ్లాష్తో మీకు మరింత దాన్ని ఆ ఇష్యూని విశదం చేయడానికి ఈ వీడియో చేస్తున్నానండి. డ్రామోజీ అయితే ఎవరినైనా చెడు చేసే వాళ్ళని మరింత ప్రోత్సహిస్తాడు, మంచి చేసే వాళ్ళని చావగొడతాడు, మంచి చేసే వాళ్ళని మంచి ఆపమని చావగొడతాడు, వేధిస్తాడు, చెడు చెయ్యడానికి నిరాకరిస్తే చావగొట్టేస్తాడు, వేధించైనా చెడే చేస్తాడు. కానీ సనాతన ధర్మం అలా చెప్పదండి. అధర్మాన్ని అధర్మంతో చేయించవచ్చు, కానీ ధర్మాన్ని అధర్మంతో ఎలా చేయిస్తాం? మంచిని మంచి చెయ్యమని హింసించి మంచి చేయించడం ఎలా కుదురుతుంది? అదే it self చెడై కూర్చుంటుంది కదా. కాబట్టి చెప్పాను, శ్రీకృష్ణుడు భారతంలో చెప్పాడు, ధర్మాన్ని ఆదేశించలేం, ఆర్డర్ చేయలేం, ఉపదేశించగలం, అడ్వైస్ చేయగలం అని అంటారు అని. ఎందుకంటే భగవానుడైన సనాతన ధర్మం చెప్తుంది ఈ మాటని. ప్రతి మనిషికి వాడి జీవితపు పలి ప్రతి మలుపులో రెండు దారులు ఇస్తుంది విధి. విధి పూర్వజన్మ కర్మఫలమైనా కూడా రెండు దారులు ఇస్తుంది. ఒకటి శ్రేయో మార్గం, మరొకటి ప్రేయో మార్గం. దాన్నే ఏదర్ డోర్ ఆర్ ట్రాప్ అని చెప్పాను. ధర్మం వైపు వెళ్ళావా తొలుత కొన్ని ఇబ్బందులు అనిపించినా డోర్ బై డోర్ తెరుచుకుంటూ పోతుంది. అధర్మం వైపు వెళ్ళావా ట్రాప్లో పోయి పడతావు, మరింత మరింత అదేమంటారు ఊబిలోకి దిగబడినట్లవుతుంది. కాబట్టి మేము కూడా, పివి నరసింహారావు గారు కూడా ఎవరిని ఎప్పుడు, చివరికి నన్ను కూడా నేను నిర్ణయం తీసుకునే వరకు ప్రతిసారి హార్డిల్ దగ్గర రామోజీ వేధింపుకి రాజీ పడతానా లేక మళ్ళీ కంప్లైంట్కే సిద్ధపడతానా, పోరాటానికే సిద్ధపడతానా, పొరలాడుతానా అవినీతి అధర్మాల్లో లేక అవినీతి అధర్మాల పైన పోరాడుతానా అని వెయిట్ చేసి చూసేవాళ్ళు. ఆ సమయంలో మాకు ఏ విధమైన గైడెన్స్ ఉండేది కాదు, ఎవరి నుండి సహాయం కూడా ఉండేది కాదు. నిర్ణయం తీసుకున్నాకే ఏదైనా భగవంతుడు నాపై చూపిన కరుణకి నేనెప్పుడూ ట్రాప్లోకి వెళ్ళలేదు, డోర్ వైపే వెళ్ళాను. ఎందుకంటే గీత అనుష్ఠానం అన్నది నాకు చిన్నప్పటి నుండి, నా పదమూడో ఏట నుండి నాకు అలవాటు. ఆ రీత్యా గీత నన్ను రక్షించింది. కాబట్టి ఇదిగో ఈ సీనియర్ ఎన్టీ రామారావు విషయంలో కూడా డ్రామోజీ అయితే ట్రాపే, లక్ష్మీపార్వతి రెండో పెళ్లి ట్రాప్. ఒకవేళ రా రామారావు గనక సిద్ధపడకపోతే సిద్ధపడే వరకు అతడు కొనసాగించి ఉండేవాడేమో. కానీ మేం మాత్రం, పివి నరసింహారావు మాత్రం వెయిట్ చేసే చూస్తారు అతడు నిర్ణయం తీసుకునే వరకు. ఎందుకంటే నిజమే, భార్య చనిపోయింది, కొడుకులు కూతుళ్ళు కోడళ్ళు అల్లుళ్ళు కుటుంబం మొత్తం తన్ని నెగ్లెక్ట్ చేసింది. దిక్కు దివాణం లేకుండా, గుక్కెడు మంచినీళ్ళు కూడా ఇచ్చే దిక్కు లేకుండా అలా పడేసింది రోగపీడితుడై ఉన్నవాడిని. తొలి భార్యను తలుచుకుని ఏడ్చాడు. అప్పటికి అసలు ఒక్కతే భార్య. కానీ ఇతడి బుద్ధి శ్రీరాముడి బుద్ధి కాదు, కాముక బుద్ధి. అది ఇంతకు ముందటి వీడియోలో కూడా చెప్పాను. శ్రీదేవి అనే ఒక చిన్న అమ్మాయి అతడికి బడిపంతులు సినిమాలో మనవరాలి వేషం వేసింది. తదుపరి ఏపుగా ఎదిగింది, ఏ కారణం, హార్మోన్ల కారణం ఏమో, ఆ అమ్మాయి ఆ పిల్ల నుదుటి రాత కారణం ఎదిగింది. పదహారేళ్ల వయస్సు. ఆ వేటగాడు సినిమాకి హీరోయిన్ ఎవరు అని ప్రపోజ్ చేస్తే ఫలానా అమ్మాయి అని అంటే అప్పుడు అంత పెద్ద అయిందా అన్నాడని సితారల వార్తలు. తదుపరి వే వేటగాడు సక్సెస్ మీట్లో అయితే అతడు ఏమన్నాడో తెలుసా? నిన్న బాలయ్య కనుక ఆడది కనిపిస్తే ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలి అన్నట్టు ఈ బాలయ్య అన్నవాడికి తండ్రి కదూ అతడు. అతడు ఏమన్నాడో తెలుసా ఆ వేడుకలో శ్రీదేవిని గురించి? మనవరాలు అననా ప్రియురాలు అననా. ఓ చప్పట్లు అభిమానులు. ఎంత కుసంస్కారమైన కామెంట్ అది. బడిపంతులకి మనవరాలు, ఎన్టీఆర్కి కాదు. అలాగే వేటగాడులో ఆ పాత్ర ఏ పాత్ర అయితే ఉందో ఆ పాత్రకి ఆమె ప్రియురాలు, ఎన్టీఆర్కి కాదు. అక్కడ వ్యక్తులు వేరు, సినిమాల్లో పాత్రలు వేరు. ఎన్టీఆర్కి ఆమె ఏమవుతుంది? మహా అయితే ఒకే రంగానికి చెందిన తోటి కళాకారిణి అవుతుంది. వయసులో చిన్నది రీత్యా అమ్మాయి అని పిలవదగినది. తెర మీద ఏమైనా నటించవచ్చుగాక. అన్నదమ్ములు రామరావణులుగా నటించడాలు నాటక రంగంలో ఎన్నో ఉన్నాయి. తండ్రి కొడుకులు నటించడాలు ఉన్నాయి. నటన వేరు, నిజ జీవితం వేరు. అలాంటప్పుడు ఆ అమ్మాయిని ప్రియురాలు అననా అనే ఆలోచన కూడా రాకూడదు ఆ వృద్ధ నటుడికి, కానీ వచ్చింది. అది అతడి బుద్ధి. కాబట్టి కూడా లక్ష్మీపార్వతి తనకు సేవలు చేస్తున్నప్పుడు, కుటుంబం మొత్తం తన్ని నెగ్లెక్ట్ చేసినప్పుడు అది అతడి స్వార్జితం, పిత్రార్జితం కాదు. అతడు గనక నాకున్న కొడుకులు కూతుళ్ళు ఎవరూ నన్ను ఆదరించట్లేదు కాబట్టి ఇదిగో ఈ అమ్మాయిని నా దత్తపుత్రికగా స్వీకరించి నా ఆస్తి మొత్తం ఈమెకి రాస్తాను అని అని ఉంటే దెబ్బకి కుటుంబం మొత్తం అతడి కాళ్ళ దగ్గర పడి ఉండేది, ఎన్టీఆర్ కాళ్ళ దగ్గర. అప్పుడు నారాసురుడి పుట్టుక ఉండేది కాదు, ఈ కుల దూల దురద ఉండేది కాదు.
కులదూల దురదకారుడు ఫస్ట్ ఎన్టీఆర్ఏ తెచ్చింది దాన్ని. అదిగాక పాలనా రంగంలో బ్రేవరీస్ అంటే రిజర్వాయర్లలో వేసవి కాలంలో ఇసుక పూడికలు తీసే డిపార్ట్మెంట్స్ని రద్దు చేయడం దగ్గర నుంచి ఆ సీనియర్ ఎన్టీఆర్ అనే మెదడు లేని మూర్ఖుడు డ్రామోజీగాడు ఏది చెప్తే అది చేస్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. అది వేరే విషయం. అతడి వ్యక్తిగత జీవితంలోనైనా లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకోవడం కంటే దత్తత తీసుకున్నాను అని ఉంటే అసలు ఈ దేశ చరిత్ర కానీ ఈ రాష్ట్ర చరిత్ర కానీ ఇలా ఉండేది కాదు. ముందు చెంబా అనేవాడు నారాసురుడై ఇప్పుడు జనాల రక్తం పీల్చగలిగే జలగా అయి ఉండేవాడు కాదు. జగన్ అంటారు జలగా అని. ఇప్పుడు టోల్ ట్యాక్సుల సాక్షిగా, మద్యం ఇంటికి సరఫరాల సాక్షిగా, కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు సాక్షిగా ఎవరు జలగా? చెంబానా జగనా? పేరుకి ప్యారడీ కుదిరితే చాలదర్రా, చర్యల్లో కూడా ఆ పద్ధతి ఉండాలి. కాబట్టి చెంబానే రియల్ జలగా. ఎన్టీఆర్ గనక ఆ రోజు ధర్మం వైపు అడుగు వేసుంటే ఈ చెంబా అనేవాడు ఈ రాష్ట్ర ప్రజల పాలబడి ఉండేవాడు కాదు. చెక్ your self నారాయిస్టులు, and moreover check yourself Mister Chamba, and ask your people to check themselves to use the tongue and the keyboard. తేరగా అంటే పడ్డానికి ఎవరూ లేరు. వాడెవడో అంటే నీ గూడలు జారగలవు, జాగ్రత్త.